నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
మహాశివరాత్రి ఉత్సవాలకు సామర్లకోట శ్రీ కుమారరామ భీమేశ్వరాలయం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఆలయం వద్ద భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ ఈవో నీలకంఠం చెప్పారు. భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించేందుకు ఆలయ పుష్కరిణిలో శుభ్రమైన జలాలు నింపినట్లు చెప్పారు. అలాగే భక్తుల దర్శనానికి క్యూ లైన్ల ఏర్పాటు, ఆలయంలో విద్యుత్ దీపాలంకరణ, వాలంటీర్ల ఏర్పాటు, గోదావరి కాలువపై వంతెనల వద్ద పటిష్టమైన ఏర్పాట్లు, దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు, ప్రత్యేక పోలీస్ బందోబస్తు, పారిశుద్ధ్య చర్యలు, తాగునీరు, చంటి పిల్లలకు పాలు, స్వచ్ఛంద సంస్థల ద్వారా సేవా కార్యక్రమాలు అందుబాటులో ఉంచుతున్నట్టు చెప్పారు. ఎలాంటి లోపాలు లేకుండా మహాశివరాత్రి ఉత్సవాలను జరిపించేందుకు దేవాదాయ శాఖ అధికారుల పర్యవేక్షణలో ప్రత్యేక జాగ్రత్తలు వహిస్తున్నట్లు చెప్పారు.
దేవుని లోపల పెట్టాలి. భజన వెళ్ళిపోండి. చెప్పబోతే ఇంటికి వెళ్తారు. తర్వాత నందివాహన దేవుడు నైవేద్యం అయిన తర్వాత సాయంత్రం అక్కడ ఎదురుతున్నారు. దేవుడు
మనోహరాయ రామకామేశ్వరాయ మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకామేశ్వరాయ మంగళం.
ఓం నమ శివాయ. కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో వేంచేసి ఉన్న ప్రముఖ పంచారామ క్షేత్రమైన శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర దేవస్థానం నందు 2026వ సంవత్సరంలో అనగా రేపటి నుండి 13వ తారీఖు ఫిబ్రవరి నుండి 18వ తారీఖు వరకు 6 రోజుల పాటు మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి.
ఇందు నిమిత్తం ముందుగా ఒకసారి గ్రామ సభ వారి సూచనలు తీసుకున్నాం. అలాగే వివిధ శాఖలతోటి సమన్వయంతో 2 సార్లు కోఆర్డినేషన్ మీటింగు ఆర్డీఓ గారితో, అదేవిధంగా కలెక్టర్ గారితో కూడా నిర్వహించడం జరిగింది. వాళ్ళ సూచనల మేరకు, అదేవిధంగా ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు చినరాజప్ప గారు ఆదేశాల మేరకు, సూచనల మేరకు భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రశాంతంగా జరగాలనే ఆయన యొక్క ఇదితోటి అవి కూడా వాళ్ళ వాటిని కూడా మేము దృష్టిలో పెట్టుకుని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అలాగే మా దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ వారు 2-3 సార్లు పెట్టిన వీడియో కాన్ఫరెన్స్లో కూడా భక్తులకి ప్రతి భక్తులు కూడా విఐపిఏ ఆ విధంగానే మీరు వాళ్ళని ట్రీట్ చేయాలని చెప్పేసి మాకు పదే పదే చెప్పుకుంటూ వచ్చారు. దానికి తగ్గట్టుగానే మేము అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. గత సంవత్సరం 80,000 మంది వచ్చినట్టుగా మనకి అంచనా ఉంది. ఈసారి 1,00,000 మంది దాటుతారంటగా మనకి దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేసుకున్నాం. కావున భక్తులందరూ కూడా ఇక్కడ ఎటువంటి అసౌకర్యాలు జరగవు. అందుకోసమే తప్పనిసరిగా అందరూ కూడా వచ్చి స్వామివారి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా స్థానిక ఆర్యవైశ్య సంఘం వారు మనకి ఉదయం పూట టిఫిను ఎన్ని వేల మంది వచ్చినా సరే, అలాగే 10 గంటల నుండి సాయంత్రం వరకు కూడా అన్నదాన వితరణ కూడా చేస్తున్నారు. అదేవిధంగా చాలామంది దాతలు వారు తోచినట్టుగా మజ్జిగ, పాలు ఇట్లాంటివి అన్నీ కూడా ఇస్తున్నారు. కావున భక్తులకు ఎటువంటి అసౌకర్యం ఇక్కడ జరగదు. కావున రావాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా రేపు సాయంత్రం కళ్యాణం జరుగుతుంది. మనకి ఉదయం సాయంత్రం 6 గంటల నుంచి కూడా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా శివరాత్రి మీకు తెలుసు, మధ్యాహ్నం రాత్రి అర్ధరాత్రి 1 గంట నుండి కూడా మనకి దర్శనం ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళీ మనకి ఆఖరి రోజు తెప్పోత్సవం ఉంది, 18వ తారీఖు. తెప్పోత్సవం అనంతరం మనకి పుష్పోత్సవ కార్యక్రమం ఉంటుంది. కావున ఈ అన్ని కార్యక్రమాలు కూడా భక్తులందరూ విచ్చేసి అమ్మవారి స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ.
చైర్మన్ గారు ఈ సంవత్సరం స్పెషల్గా పెట్టాం తప్పచ్చు.
అందరికీ నమస్కారం. ఈ శివరాత్రి అత్యంత వైభవంగా జరిపించడానికి కమిటీ వారు, మన ఈవో గారు, అందరు స్టాఫ్ అందరూ కూడా ఎవడ వంతుగా వాళ్ళు కృషి చేస్తున్నారు. ఈ సంవత్సరం శ్రీ పుష్పయాగం నాడు తెప్పోత్సవం జరుగుతుంది 6 గంటలకండి. అదేవిధంగా శివరాత్రి నాడు దాతలు ఎంతమంది వచ్చినా ఇంచుమించుగా 40-50 వేల మందికి భోజన సదుపాయం, టిఫిన్ సదుపాయం ఉంటుందండి. అన్ని దాతల సహకారంతో జరుగుతుంది. సామాన్య భక్తుడికి అతి తొందరలో దర్శనం అయ్యేలా చూసి ఇంచుమించుగా 70-80 వేలు వాటర్ ప్యాకెట్లు దాతల సహకారంతో భక్తులందరికీ అందించడం జరుగుతుందండి. ఈ ప్రిన్సెస్లో వైశ్యాస్ 15,000 మందికి, అదే కర్రీ వెంకటరాజు గారు 10,000 మందికి, ఇంచుమించుగా ఒక 50,000 మందికి టిఫిన్లు, భోజనాలు అందే ఏర్పాట్లు అన్నీ దాతల సహకారంతో జరుగుతాయండి. ఇక్కడ ప్రతి సంవత్సరం జరుగుతాయి. బయట కూడా ఊళ్ళో కూడా ఇంచుమించు పులిహోర ప్రసాదం చాలామంది పంచిపెడతారు.
రథోత్సవ కమిటీ వాళ్ళు ఏమో ఇంచుమించుగా 10 క్వింటాలు పులిహోర పంచి పెడతారు. అలాగే మట్టపల్లి వారు వీళ్ళందరూ కూడా మొత్తం జరుగుతుంది. భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా వాళ్ళు దర్శనం చేసుకుని సంతృప్తిగా వెళ్ళేలాగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాను.
దేవస్థానం నుంచి ఏం చేస్తున్నారు?
చేస్తున్నాడు. ఏ అన్నదానం ఉండదండి, ప్రసాదం ఏమి ఉండదు, అంతా భక్తులతోనే ఉంటుందండి, దాతలతో ఉంటుందండి.
ఓకే. దాతలతో.